Good morning children. Very good morning. కన్నులెందుకున్నవి? అన్ని చూచుటకున్నవి. చెవులెందుకున్నవి? చప్పుడినుటకున్నవి. ముక్కెందుకున్నది? వాసన చూచుటకున్నది. నాలుకెందుకున్నది? రుచులు తెలుసుకొనుటకున్నది. రుచులు తెలుసుకొనుటకున్నది. చర్మమెందుకున్నది? స్పర్శ తెలుసుకొనుటకున్నది. ఓకే, ఇప్పుడు కలర్స్ కలర్స్ చెప్పుకుందాం. ఇప్పుడు లోహిత్ కుమార్ చెప్తాడు. ఒక్కొక్కటి ముందుకు తీసుకో, ముందుకు తీసుకో, ముందుకి నీ దగ్గరకు తీసేసుకో, ముందుకు తీసుకో, ఒక్కొక్కటి తీసుకో. అదేంటి
Green.
చెప్పు. ఒళ్ళో పెట్టుకో, ఒళ్ళో పెట్టేసుకో, ఒళ్ళోన ఒళ్ళో పెట్టుకున్నానా తీసుకో. అదేంటి?
Green.
Green.
Blue. అది
ఉండు, అటు తీస్తున్నాడు. చెప్పు, అదే కలరు.
పసుపు.
చెప్పు కలర్ పేరు.
బ్లూ.
బ్లూ. చెప్ప కలర్ పేరు, అది చూపించాలి ఇలాగా.
రెడ్.
Very good. అది
ఆరెంజ్.
Very good. మళ్ళీ కింద పెట్టు, చెప్పేసి నాకు చూపించి చెప్పేసి కింద పెట్టాలి.
పసుపు. ఎల్లో.
కింద పెట్టాలి,
ఎల్లో.
చెప్పు.
ఎల్లో.
కిషను గ్రీన్. మట మీద మట వేసుకో.
పసుపు.
ఏయ్
Purple. Purple.
పెట్టు.
Purple. Blue. Purple.
Very good,
Red.
very good.
Orange.
Orange, very good. Claps కొట్టాలి లోహిత్కి, లోహిత్కి క్లాప్స్. ఇప్పుడు హ్యామ్ కుమార్ చెప్తాడు.
Teacher ఆడతాను.
హ్యామ్ కుమార్ చెప్పాలి.
Orange.
Very good,
Blue.
very good.
White.
అది
గ్రీన్,
yellow,
yellow. గట్టి చెప్పాలి.
red,
Very good. మళ్ళీ చెప్పేసి కింద పెట్టు, గట్టి చెప్పు.
red, yellow, blue, green, orange.
Very good, claps. Good boys, good girls. ఇప్పుడు గర్ల్స్లోన చెప్తారు, యష్మిత చెప్తుంది.
Red, yellow, orange, green, blue,
మళ్ళీ కింద పెట్టు, చూపించి చెప్పాలి, ఇటు చూపించాలి నాకు.
red,
గట్టి చెప్పు.
blue, orange.
Very good, claps. ఇప్పుడు దీక్షిత అవి తీసేసుకో, లోహిత్ దగ్గర తీసుకో. దీక్షిత లోహిత్ దగ్గర తీసేసుకో, తీసేసుకొని చెప్పాలి నువ్వు. లోహిత్ అక్కడ లేగు, నువ్వు లోహిత్ అక్కడ లేగు, అక్కడ కూర్చో అమ్మ నువ్వు. దీక్ష అక్కడ కూర్చో. ఇప్పుడు చెప్పు Dikshita.
Yellow, orange, yellow,
Orange. Okay,
red,
చెప్పు,
green,
గట్టి చెప్పు.
green, green colour, green, green, white, white colour, pink,
Blue. Very good, claps.
red,
First నుండి ఫస్ట్ నుండి చెప్పు నాన్న.
red, black, white, yellow,
Very good,
green,
very good, very good.
blue.
తెలుగులో చెప్పు. ఎరుపు.
ఎరుపు, నలుపు, తెలుపు, పసుపు, పచ్చ.
Very good. చూసారా, హేమ్ కుమార్ మొత్తం చెప్పేశాడు. Claps, claps.